పంతొమ్మిదవ న్యూ లైఫ్ పాస్టర్స్ కాన్ఫరెన్స్కు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సందేశంలో పాత నిబంధనలో సంఘము సిద్ధాంతాన్ని చూద్దాం. క్రీస్తు సంఘము యొక్క సిద్ధాంతం అర్థం చేసుకోవడానికి పాత నిబంధనలో ఉన్న క్రీస్తు సంఘాన్ని అర్థం చేసుకోవడం చాలా చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే అది అక్కడే స్టార్ట్ అయింది కనుక. ఒక తేడా గమనించాలి సేవకులు. పాత నిబంధనలో క్రీస్తు సంఘము ప్రారంభమైంది మాత్రమే, కానీ దాని ముగింపు క్రొత్త నిబంధనలోనికి వచ్చింది. పాత నిబంధనలో క్రీస్తు సంఘాన్ని గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఎందుకంటే ఎలా స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయింది, దాని ఉద్దేశం ఏంటి. సో పాత నిబంధన వినండి మాట, అది స్టార్ట్ అయింది, కానీ దేవుడు తన సంఘాన్ని పాత నిబంధనలో వినండి యూదా మతము ద్వారా స్టార్ట్ చేశారు. దేని ద్వారా స్టార్ట్ చేశారండి? యూదా మతం. కానీ పాత నిబంధన అయిపోయిన తర్వాత యేసుక్రీస్తులో క్రైస్తవ్యము అన్న సంఘం స్టార్ట్ అయింది. సో క్రీస్తు సంఘము అనగా ఎవరూ కూడా యూదా మతాన్ని బోధించరాదు, యూదా మతాన్ని అనుసరించరాదు, అవలంబించరాదు. అదొక ప్రారంభం మాత్రమే. దేవుని సంకల్పాల్లో క్రీస్తు సంఘం యొక్క పాత నిబంధనలో ఒక పిలుపు మాత్రమే దేవుని సంకల్పాలు. మలాకీ గ్రంథం అయిపోయిన తర్వాత క్రీస్తు సంఘము స్టార్ట్ అయింది. ఈ రోజుల్లో ఎందుకు ఇది ప్రాముఖ్యం? టీవీలో కూడా ఇది వస్తుంది. చాలామంది ఈరోజు సేవకులు క్రీస్తు సంఘములోనికి కొన్ని పాత నిబంధన పద్ధతులు, ఆచారాలు తీసుకొస్తున్నారు. అది చాలా భయంకరమైన తప్పు. పాత నిబంధన ఆచారాలు క్రొత్త నిబంధనకు తేకూడదు. చూద్దాం, చాలా విషయాలు మీకు నేను చెప్పనై ఉన్నాను. మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు సంఘము మనం అర్థము చేసుకోవాల్సింది నూటికి నూరు పాళ్ళు క్రొత్త నిబంధనలో ఉన్నది.
పాత నిబంధన ఒక ప్రారంభం మాత్రమే. ఇక్కడ ఇంకొక రకంగా కూడా చెప్తా వినండి. పాత నిబంధన అంటే పాత నిబంధనలో యెహోవా దేవుడు యూదా ప్రజలతో చేసిన నిబంధన, కవనెంట్. నిబంధన అంటే ఏంటంటే కవనెంట్, ఒక ఒప్పందం, ఒడంబడిక. కానీ కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి దేవుడు రక్షణ పొందిన వారితో ఒక క్రొత్త నిబంధన చేశాడు, న్యూ టెస్టమెంట్ కవనెంట్. ఇంకా పాత నిబంధనలో ఉన్న ఆ ఒప్పందాన్నే మనము బోధించరాదు, దాన్ని వాడుకోవాలి. కానీ విశ్వాసులకు ఏ నిబంధన బోధించాలి? కొత్త నిబంధన. రక్షణ పొందిన వారితో యేసు ప్రభువు చేసిన క్రొత్త నిబంధన. ఈ తేడా గమనించాలి. సో ఇక్కడ మనం ఏమి నేర్చుకుంటున్నామంటే, క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతం క్రొత్త నిబంధనలో ఏదైతే ఉందో అదే మనము అనుసరిస్తాం, అదే మనం బోధిస్తాం. మరి బైబిల్లో పాత నిబంధన ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టారు అంటే క్రొత్త నిబంధనలో క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతము ఒకటి అర్థం చేసుకోవడానికి, రెండవది పాత నిబంధన వాడుకొని క్రొత్త నిబంధనలో క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతాన్ని నిర్ధారణ చేయడానికి, అంటే కన్ఫర్మ్ చేయడానికి. ఎన్నోసార్లు నేను చెప్పాను, టీవీలో చెప్తూనే పాస్టర్ ఎన్నోసార్లు చెప్పాను, కాన్ఫరెన్స్లో కూడా, సేవకులైన మీరు నేను కూడా పాత నిబంధనను క్రొత్త నిబంధనను బోధించడానికి వాడుకోవాలే కానీ కొత్త నిబంధన వదిలేసి పాత నిబంధనను పాత నిబంధనగా ఎవరు బోధించ రాదు. ఇదే అవుతుంది ఈ రోజుల్లో. ఎవడో చెప్పేశాడు బైబుల్ ఏదన్నా బోధించవచ్చు అని. యేసుప్రభు అలాగనలే. అల్టిమేట్లీ మాట మీరు వినండి, చాలా విషయాలు ఉన్నాయి, నేను అన్ని గంటలు గంటలు చెప్పగలుగుతాను మీకు. నేను సేవకులమైన మనం ఎప్పుడు మర్చిపోకండి, యేసో ప్రభు ఏం చెప్పారో అదే చేద్దాం, యేసో ప్రభు ఏం చేయమన్నారో అదే చేద్దాం. మరి యేసో ప్రభు ఏం చేయమన్నారు, ఏం చెప్పారు అనేది ఎక్కడ దొరుకుతుంది మనకి? కొత్త నిబంధనలు ఎక్కడ దొరుకుతుంది?
పాస్టర్ల దృష్టి అంతా నాలుగు సువార్తల మీద ఉండాలి. ఎందుకు? అది మన గుండె అన్నమాట. మన బోధలో కానీ పరిచర్యలో కానీ సువార్తలు తీసేస్తే ఆ సంఘం యొక్క గుండె ఆగిపోయింది, ఎప్పుడు ఆగిపోయింది. జీవించుచున్నావన్న పేరు మాత్రమే నీకుంది కానీ వాస్తవానికి నీవు అలాగున్నాయి సంఘాలన్నీ కూడా. ఎందుకంటే పాస్టర్లు కొత్త నిబంధన బోధించడం లేదు. ముఖ్యముగా యేసు ప్రభు గుండె చప్పుడు నాలుగు సువార్తలు. సో ఈ క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతాన్ని నేను బోధించేటప్పుడు పాత నిబంధనలో ఎలా స్టార్ట్ అయిందో మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఇంకో మాట మీరు వినండి. పాత నిబంధనలో యెహోవా దేవుడు తన సంఘాన్ని స్టార్ట్ చేసినప్పుడు, వింటున్నారా, ఏ ఉద్దేశాలతో స్టార్ట్ చేశాడు? పాత నిబంధనలో ఉన్న సంఘం యొక్క ఉద్దేశాలు ఏంటి? అవే ఉద్దేశాలు క్రీస్తు సంఘములో నెరవేరాయి. మరింత నెరవేర్చుటకు మనం కృషి చేయాలి. ఏమైపోయిందంటే పాత నిబంధనలో వెళ్దాం, దానికి ముందు మనం వెళ్తే అంత అర్థమైపోద్ది. వినండి, నోట్స్ చూడండి. ఆదాము హవ్వ మొదటి పాత నిబంధన సంఘం ఎప్పుడు? పడిపోకముందు, పాపములో పడకముందు. ఫస్ట్ మెంబర్స్ ఎవరు? ఆదాము హవ్వలు ఫస్ట్ మెంబర్సు దేవుని సంఘానికి. వారిని దేవుడు ఎందుకు చేశాడు? వారిద్దరిని ఒక సంఘంగా స్టార్ట్ ఎందుకు చేశాడు? దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రముల్లో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయను. ఈ వచనంలో ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, జీవవాయువు అంటే గాలి. కానీ హెబ్రీ బైబిల్లో ఏముంటుందంటే ఊదెను అని ఉంటుంది, అంతే, బ్రీద్ అని ఉంటుంది, గాలి ఉండదు అక్కడ. సో ఆదామవ్వలోనికి దేవుడు ఏం ఊదాడు? తన ఆత్మనే ఊదాడు. ఎప్పుడైతే ఆదాము అవ్వలోనికి దేవుని ఆత్మ వచ్చిందో, ఆదాము అవ్వలో ఉన్న ఆత్మ జీవించడం మొదలుపెట్టింది. అప్పుడు వచ్చింది దానికి ఊపిరి. ముందు ఊపిరి వచ్చి ఆత్మ రాలే, ముందు ఆత్మ వచ్చి అప్పుడు అది బ్రతకడం మొదలుపెట్టింది లోపల అనమాట. అది అర్థం. మరి దేవుడు ఆదాములోనికి ఏం ఊదాడండి? ఏం ఆత్మ?
తన ఆత్మను, అంటే తనలో ఉన్న భాగాన్నే. సృష్టిలో ఎవరికి ఇవ్వలే. దీన్నే మనము దేవుడు ఆదామవ్వలను తన స్వారూప్యమందు చేశాను. God breathe his own image. స్వారూప్యం. ఆదామవ్వలు జీవించు ఆత్మ అయ్యారు అని అంటే, వినండి ఈ మాట, ఫస్ట్ దేవుని బిడ్డలు అయ్యారన్నమాట. దేవుని స్వారూప్యమున్న దేవుని బిడ్డలు. మరి స్వారూప్యాన్ని ఎందుకు ఇచ్చాడు దేవుడు? దేవుడు ఎలా పరిపూర్ణంగా ఏదైనా వనములో జీవిస్తున్నాడో ఆదాము అవ్వలు కూడా ఆ స్వారూప్యాన్ని కలిగి ఏదైనా వనములో అంతే పరిపూర్ణముగా జీవించుట. మరి ఇందులో దేవునితో బాంధవ్యం ఉన్నది, దేవునితో సహవాసం ఉన్నది. అంతేకాకుండా దేవునిలో ఉన్న జీవము పొందడం కూడా అందులో ఉన్నది. సో ఆ మొదటి ఉద్దేశము దేవునితో బాంధవ్యం మరియు సహవాసం. రెండవ ఉద్దేశము ఒకటి ఇరవై ఎనిమిదవ వచనం మనం చూస్తే, దేవుడు వారిని ఆశీర్వదించి ఇట్లనెను, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి. విస్తరించి అంటే అర్థం ఏంటనమాట? ఎంతమందిని పిల్లలు కంటారు కానండి. మా నాన్నగారి దగ్గరకు ఒకడు వచ్చాడండి. ఎంతమంది రా నీకు పిల్లలని? పది మంది సార్ అన్నాడండి. మరి పది మందిని కంటారు ఎవరన్నా? దేవుడు అన్నాడు కదండి ఫలించి విస్తరించమని. అంటే నాన్నగారు అన్నారంటే ఆ పని అంతా నేను ఒక్కనే చేయమన్నారా? ఈ పని పెట్టుకుంటారు చాలామంది. చాలామందికి ఒక అపోహ ఏమిటంటే పాపం చేసిన తర్వాత పిల్లలు పుట్టారని. నో, పాపము చెయ్యక ముందే మీరు వెళ్ళండి, ఫలించండి, విస్తరించండి, ఇంకా భూమిని నిండించండి. దేంతో నిండించాలి? అబ్బా తెగ గణేసేయండి, నింపించేసేయండి. అంటే అర్థమేంటనమాట, ఆదాములో నుండి వచ్చిన పిల్లలందరూ కూడా పాత నిబంధనలో మొదటి సంఘం. అది పాయింట్ అక్కడ. అక్కడ సి, ఇది చాలా ప్రాముఖ్యం. సంఘము ఆదికాండములో పరిపూర్ణమైన సమృద్ధి జీవముతో ఫలించుట. మీరు వెళ్ళి ఫలించుడి. అక్కడ రెండు మాటలు ఉన్నాయి, ఫలించుడి, అభివృద్ధి చెందండి. అభివృద్ధి చెందడం అంటే ఏం చెప్పుకున్నాం మనం? పిల్లల్ని కానండి. ఫలించడం అంటే చాలా ప్రాముఖ్యమైన, అంటే ఇదేనండి సంఘం యొక్క ఉద్దేశం. పాత నిబంధనలో స్టార్ట్ అయింది, ఫలించండి. ఆదాము హవ్వల్లో మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి శరీరం, రెండవది మనసు, మూడవది ఆత్మ. అక్కడ దేవుడైన యెహోవా ఆదాము హవ్వతో మీరు ఫలించండి ముందుగా శారీరకంగా, అంటే శరీర సంబంధమైన అవసరాలన్నీ తీర్చుకోండి, ఏ లోటు మీకు ఉండకూడదు. శారీరకంగా నూటికి నూరు పాళ్ళు, ఈ మాట నాకు చాలా ఇష్టము, సమృద్ధి జీవాన్ని అనుభవించండి, హండ్రెడ్ పర్సెంట్. మరి అలాగా అనుభవించారా? అనుభవించలేదా? పాపానికి ముందు సంగతి ముందు చెప్పేసాను నీకు, ఇది పాపానికి ముందని చెప్పేసాను నేను. పాపానికి ముందు శారీరకంగా నూటికి నూరు పాళ్ళు సమృద్ధి జీవాన్ని ఆదాము హవ్వ అనుభవించారా లేదా? ఎస్ అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఎస్. ఏ లోటన్నా ఉండిందా? అనారోగ్యం ఉండిందా? ఆకలి ఉండిందా? ప్రయాసం ఉండిందా? ఇదే అండి సంఘం యొక్క ఉద్దేశం. పాత నిబంధన ప్రారంభములోనే మనకు కనబడుతుంది. రెండవది, వారు మానసికంగా కూడా నూటికి నూరు పాళ్ళు సమృద్ధి జీవాన్ని అనుభవించి, అంటే మనసులో పడిపోకముందు వినండి, మానసికంగా ఆదాము అవ్వల్లో ఏదన్నా భయం ఉండిందా? ఆందోళన ఉండిందా? చింత ఉండిందా? నిరుత్సాహం ఉండిందా? అవన్నీ ఏమీ లేవు. కానీ నూటికి నూరు పాళ్ళు మానసికంగా సమృద్ధి జీవం అంటే వినండి, నూటికి నూరు పాళ్ళు సంతోషంతో జీవించారు, నూటికి నూరు పాళ్ళు శాంతితో జీవించారు. మనసులో ఇదంతా సంతోషం ఎక్కడుంది? మనసులో ఉంటుంది. నూటికి నూరు పాళ్ళు సంతృప్తితో జీవించారు. ఇదంతా మనస్సు. ఇంకోటి, నూటికి నూరు పాళ్ళు దాదాపు దేవుని జ్ఞానముతోనే జీవించారు. దేవుడు తన స్వరూపమందు ఆదామును అవ్వని చేశాడనే తన జ్ఞానాన్ని కూడా ఇచ్చినట్టే కదా లెక్క. చూస్తున్నారా? అది ఆదిమ పాత నిబంధనలో సంఘం యొక్క దేవుడు ఉద్దేశించిన అతి కీలకమైన ప్రాముఖ్యమైన ఉద్దేశం.
శారీరకంగా Samruddi Jeevam, ఇంకోటి మానసికంగా Samruddi Jeevam, మూడవది ఆధ్యాత్మికంగా Samruddi Jeevam. మీరు కొత్త నిబంధనకు వచ్చినప్పుడు ఇవే బయటకు వస్తాయి, మళ్ళీ చూడండి. ఎందుకంటే అక్కడ ఏదైతే పోగొట్టుకున్నారో మళ్ళీ యేసు ప్రభువులో దేవుడు వాటిని నెరవేర్చాడు. సేమ్ థింగ్, నూటికి నూరు పాళ్ళు ఆధ్యాత్మికంగా Samruddi Jeevam. ఎలాగా? ఆధ్యాత్మికము అనగానే దేవునితో ఒక సంబంధము, బాంధవ్యము, సహవాసం. పాపములో పడకముందు ఆధ్యాత్మికంగా ఆదాము హవ్వ నూటికి నూరు పాళ్ళు ఆధ్యాత్మికంగా సమృద్ధి జీవాన్ని అనుభవించారా లేదా? ఎలాగా? దేవునితో బాంధవ్యం, దేవునితో సహవాసం. సాయంత్రం కాగానే దేవుడు వచ్చినప్పుడు మాట్లాడడం, ఊసులాడుకోవడం, అది ఉద్దేశం. ఇవన్నీ పాత నిబంధన సంఘం యొక్క ఉద్దేశం నేను చెప్తున్నాను మీకు. నెక్స్ట్ ఏమొస్తుందంటే ఇవి ఎలా పోయాయి ఆదామవ్వ పడిపోవడం ద్వారా. మళ్ళా దేవుడు Yesu Kristu ద్వారా ఇవన్నీ సంఘానికి ఎలాగిచ్చాడో మనం చూద్దాం. Clear? You must be very clear. అయోమయంగా ఉండకూడదు పాస్టర్లు. They should know what they are doing. ఇంకోటి చాలా ప్రాముఖ్యమైన ఉద్దేశం ఈరోజు ఎవడు బోధించడం లేదు, కానీ పాత నిబంధన సంఘమైన ఆదాము హవ్వకు వారి పిల్లలకు దేవుడిచ్చిన మరొక లక్ష్యం ఏంటంటే అది సంఘానికి సృష్టిని అప్పగించుట. ఇరవై ఎనిమిదవ వచనం, భూమిని నిండించి దాన్ని లోపర్చుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవుని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఇక్కడ మనం చేర్చుకోవాల్సింది ఏంటంటే చాలా ప్రాముఖ్యమైన విషయం వినండి, మీరు ఎక్కడ వినరివి. ఆదాము హవ్వ ఈ ఏదెను వనములో మీరు పరిపూర్ణంగా బ్రతకాలి అని అంటే నేను చేసిన సృష్టి యొక్క సపోర్ట్ మీకు కావాలి. ఆహారం కావాలంటే ఎవరు ఇవ్వాలి? వృక్షాలు ఇవ్వాలి, పక్షులు ఇవ్వాలి. ఎప్పుడైతే మీ శారీరక అవసరాలు తీరుతాయో మీకు మనసు నెమ్మది ఉంటుంది. ఈ సృష్టి మీకు కావాల్సిన అవసరాలను తీరిస్తే మీరు ఏ విషయంలో బాధపడకుండా భయపడకుండా నాతో చక్కని బాంధవ్యాన్ని కలిగి ఉండగలుగుతారు, సహవాసాన్ని కలిగి ఉండగలుగుతారు. మీరు సృష్టిని సంరక్షించుకోండి. కానీ ఏమైపోయిందో తెలుసా ప్రియులను? ఎప్పుడైతే ఆదాము అవ్వ పాపంలో పడ్డారో భూమి కూడా పడిపోయింది.
భూమి కూడా పడిపోయింది. చిన్న ఉదాహరణ, అప్పటి వరకు సేద్యము చేయకుండా ఆదామవ్వ మీరు తినండి, పడిపోయిన తర్వాత ఏమన్నారు?
కష్టపడి చెమటోడ్చితేనే తప్ప.
మీరు సేద్యం చేయండి, ఎందుకు అది పడిపోయింది, అది ఇంకా కాయదు. ఇప్పటిదాకా ఫ్రీగా తినేశారు మీరు, మీరు చేసిన పనికి మాలి పనికి ఇంకా దున్నుకోండి. అదొక్కటే కాదు, మొత్తం సృష్టి అంతా పడిపోయింది, జంతువులు కూడా పడిపోయాయి. క్రీస్తు సంఘం యొక్క ఒక ఉద్దేశం మీరు నేర్చుకోండి. ఇప్పుడు మనము కాయవలసింది, చూసుకోవలసింది మీ సంఘములో ఉన్న విశ్వాసులు మాత్రమే కాదు, మీరు సృష్టిని కూడా పట్టించుకోండి. దీని ఏమని ఎన్వైరన్మెంటల్ ఇష్యూస్ అంటుంది. సృష్టిని మీరు పట్టించుకోండి. ఇప్పుడు చలామణిలో ఉంది ఇదే. రాను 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 తరతరాలుగా ఈ ఆధునీకరణలో సృష్టిలో మార్పులు వచ్చేస్తున్నాయి. కార్బన్ ఎమిషన్స్ అంటాం, కార్బన్ డైఆక్సైడ్. అది సృష్టిలో అంటే భూమి మీద ఇప్పుడు ఎలాగొస్తుంది కార్బన్ డైఆక్సైడ్ చెప్పండి?
పొగ ద్వారా సార్, పొగ
ఎక్కడి నుంచి వచ్చింది పొగ?
ఫ్యాక్టరీలు సార్, పొల్యూషన్ పొల్యూషన్ సార్, బండ్లపై బండ్లు
ఎక్కడి నుంచి వచ్చింది? నీ మోటార్ సైకిల్, నీ కారు. వినండి, వరదలు ఎక్కువైపోతున్నాయి, వానలు ఎక్కువైపోతున్నాయి. ఆదామవ్వ పడిపోయినప్పుడు స్టార్ట్ అయ్యింది, తరతరాలుగా మనిషి దీన్ని పాడు చేసుకుంటూనే వచ్చాడు. కానీ సంఘం యొక్క ఉద్దేశ్యం మీరు మనుషుల గురించి మాత్రమే కాదు పట్టించుకోవలసింది, సృష్టి గురించి కూడా మీరు పట్టించుకోవాలి. అందుకే ఇప్పుడు కొత్త పథకం వచ్చేసింది. పెట్రోల్ కార్లు, డీజిల్ కార్లు బదులు మీరు ఎలక్ట్రిక్ కార్లు వాడండి. ఎందుకో
పొల్యూషన్ కంట్రోల్
అది గ్రీన్ రెవల్యూషన్ అన్న. బ్యాటరీ వాడితే ఏ పొగ రాదు, సృష్టి పాడవదు, బాగవుతుంది. ఇంకా రానున్న దినాల్లో చూడండి, మీ డీజిల్ కార్లన్నీ ఎగిరిపోతాయి, ఉండవు. ఇప్పుడు కొనుక్కోవాలంటే పెట్రోల్ కార్లు కొనుక్కోండి.
కొంతకాలానికి అది పోద్ది. మన భారతదేశంలో ఒక పథకాన్ని బట్టి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరములోగా పెట్రోల్ డీజిల్ ఎగిరిపోవాలి, అన్ని ఎలక్ట్రిక్ కార్లే రావాలి. అప్పుడు రోడ్ల మీద వాతావరణం పొల్యూషన్ తగ్గుతుంది, గాల్లో పొల్యూషన్ తగ్గుతుంది, మళ్ళా సృష్టి ఒక ఉనికిలోనికి వస్తుంది. ఇదంతా ఎందుకు చెప్ప, సంఘముగా సృష్టిని కాపాడుకునే బాధ్యత సంఘానికి ఉంది. ఎవ్వరు చెప్పలేదు మీకు ఇంతవరకు, ఇది ఎక్కడ మీరు వినలేరు, వినరు కూడా. సంఘము చేయవలసిన ఒక పని ఏమిటంటే the carbon emissions ఎంత తగ్గించగలిగి అంత తగ్గిద్దాము. ఇంకో పని చేయాలి చూడండి, చెట్లు నాటండి. అది కూడా దేవుని సేవే. చెట్లు నాటడం కూడా. చెట్లు ఏం చేస్తాయి?
Carbon dioxide తీసుకోండి సార్. Carbon dioxide.
మనము వదిలే కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటాయి, మళ్ళా మనం పీల్చడానికి ఆక్సిజన్ విడుదల చేస్తాయి. అన్ని చెట్లు నరికేసేయండి, అందరు చచ్చి ఊరుకుంటాం, ఆక్సిజన్ ఉండదు. చాలా లోతైన విషయాలు ఇవన్నీ. ఎందుకు చెప్తున్నాను? ఉద్దేశం, ఆదిమ సంఘం యొక్క ఉద్దేశం ఎన్ని చెప్పాను? అక్కడున్న ఎన్ని చెప్పాను మీకు? నేను నాలుగు చెప్పాను. ఆదాము అవ్వ దేవునితో బాంధవ్యము, సహవాసం, సంఘము విస్తరించుట, భూమిని నిండించుట. మూడో చాలా ప్రాముఖ్యమైనది, ఆదాము అవ్వలకు నూటికి నూరు పాళ్ళు Samruddi Jeevam, పాపములో పడకముందు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా. నాలుగవది, సృష్టిని కూడా మీరు చూసుకోండి. పాపం ముందు అలాగే చూసుకున్నారండి. ఇటు సైతాన్ గడు వచ్చి పాడు చేసేసాడు అంతా. సైతాన్ గడు వచ్చి వాడిని పాడు చేశారు, సృష్టిని పాడు చేసి పడేశాడు. కొత్త నిబంధనలో ఉన్న క్రీస్తు సంఘము యొక్క ప్రారంభం ఆది కాండంలోనే స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఏమైంది అయితే ఒక వచనం ఇస్తా చూడండి, మీకు చాలా ఇంపార్టెంట్ వచనం. వెళ్దాం, వెనక్కి వెళ్దాం. కానీ రోమా ఎనిమిది తీయండి, పంతొమ్మిదవ వచనం మనం చూస్తే, ప్రస్తుతంలో సంఘము ఉండండి నేను చదువుతా. సంఘము సృష్టిని పట్టించుకోవాలి, సృష్టిని కాపాడుకోవాలి, దాని ద్వారా మేలు పొందాలి.
కానీ సృష్టి కూడా ఒక దాని కొరకు కనిపెడుతుందంటండి. పంతొమ్మిదవ వచనం మనం చూస్తే, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది. ఏలయనగా సృష్టి నాశమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదునను నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దాని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడుచున్నది. ఏంటిది?
సృష్టి సార్.
ఎప్పుడైతే రక్షణలో ఎత్తబడే సంఘములో మనం ఉంటామో, ఏమండి, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ఎత్తబడిన తర్వాత, ఏడేళ్ల శ్రమల కాలం అయిపోయిన తర్వాత, ఎప్పుడైతే నూతన ఆకాశము నూతన భూమి వస్తుందో సృష్టి కూడా నూటికి నూరు రూపాయలు మళ్ళీ సెట్ అయిపోతుంది. ఏదైనా వనములో సృష్టి ఎలాగుండిందో సూపర్ అండి. ఏదైనా వనములో ఏముంది? తోడేళ్ళు జింకాన కలిసి పడుకున్నాయి అక్కడ, పులులు మేకలు. మరి ఇప్పుడు పాము పిలవాళ్ళు ఏది పడకముందు, ఇప్పుడు ఎలాగుంది?
పారిపోతారు. వైరం.
మేక కనబడితే జాలి వేసేస్తుంది పులి. కానీ నూతన ఆకాశములో మళ్ళా పులులు మేకలు కలిసి పండుకుంటాయి. హల్లెలూయా! అర్థమైందా? ఎంత లోతుగా ఉంది చూసారా? అది సృష్టి తన విడుదల కొరకు అపేక్షించుట. రక్షణ పొందిన వారు మాత్రమే కాదు విడుదల పొందేది, Yesu Kristu ను బట్టి సృష్టి కూడా మళ్ళా విడుదల పొంది.